హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ అయితే ఇప్పుడు సండే కదా ఈరోజు, ఇప్పుడైతే సిక్స్ థర్టీ అయితే దాటింది. సరే పాలబ్బాయి వచ్చి డోర్ కొడితే తప్ప మాకు అసలు మెలకు కూడా రాలేదు. పాలైతే పోయి చేసుకున్నాను. ఇంకా కొంచెం గిన్నెలు అవి ఉంటే అవన్నీ అయితే క్లీన్ చేశాను. జస్ట్ ఇలా బాల్ ఇచ్చాను అనమాట, అన్నీ క్లీన్ చేసి. ఇంకా నెక్స్ట్ కాఫీ పెట్టుకో ఇంకా కాఫీ పెట్టుకుందామని అయితే స్టవ్ మీద కొంచెం పాలు కాసి కాఫీ అయితే పెట్టాను. ఈరోజు అయితే అసలు చాలా పని ఉంది నిజం చెప్పాలంటే. స్కూల్లో పాపలు కూడా ఒక పాపను పంపిస్తానన్నారు కొంచెం స్పెషల్ రిక్వెస్ట్ మీద. అండ్ బట్టలు అయితే ఉన్నాయి, నిన్న అన్నీ కూడా తీసాను అనమాట. మొత్తం కర్టెన్స్ అవన్నీ కూడా తీసాను, మొత్తం ఉతకాలని. చాలా అంటే చాలా ఉన్నాయి నిజం చెప్పాలంటే. ఇవన్నీ ఉతికి చేసుకోవాలి ఎప్పటికో. సో ఇంకా యాక్చువల్గా అయితే వీడియో కోసం వెళ్దామనే ప్లాన్ అయితే అనుకున్నాను. బట్ ఆ పాపని నార్మల్ టైంకి కొంచెం పంపిస్తాం మేడం, కొంచెం ఇబ్బంది ఉంది ఒక్కరోజుకి చూడండి అని రాత్రి సెవెన్ థర్టీ టైంలో అయితే కాల్ చేసి రిక్వెస్ట్ చేశారు. సో ఎప్పుడైనా రిక్వెస్ట్ చేసిన వాళ్ళని మనం ఎక్స్క్యూజ్ చేయాలి కాబట్టి సరే అమ్మ పంపించండి అని అయితే అన్నాను. సో ఇప్పుడు ఆ బుడ్డది వచ్చేలోపే, ఆ పాప వచ్చేలోపే ఇంకా వీడియోస్ అయితే ఏదో టైంలో కుదిరిన టైంలో వెళ్తే వెళ్ళటం, లేకపోతే లేదు. ఎందుకంటే తను ఈవినింగ్ వరకు ఉంటుంది, ఫోర్ థర్టీ వరకు. సో ఈలోపు కాఫీ అయితే తాగేసి ఇవన్నీ క్లీనింగ్లు అయితే చేసుకుందాం ఇంకా అని అయితే అనుకున్నాను అనమాట. సో ఇంకా పర్సనల్ బ్లాగ్లో ఒకటైతే చేద్దాము అనేసి చేశాను. మరి మీ అందరూ సండేకి ఏం చేస్తున్నారు, ఎలా ఏంటి? ఈరోజు నాకు లైవ్ చేయటం కూడా కుదరకపోవచ్చు నిజం చెప్పాలంటే. మీరంతా ఏం చేస్తున్నారు చెప్పండి నాకు. Please watch it. Thank you.